కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
నేడు ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన ఆర్డీఓ గారికి, ఆ తర్వాత ఇతర అధికారులందరికీ కూడా, జిల్లా అధికారులందరికీ కూడా మా యొక్క స్వాగతం, నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవంలో మనకు ఏప్రిల్ ఉగాది నుంచి 6వ తారీఖు ఏప్రిల్ వరకు జరుగుతాయి, 8 రోజుల పాటు. ముఖ్యంగా మనకు భక్తులు ఎక్కువగా వచ్చేది మాత్రము శ్రీరామనవమి 6వ తారీఖు రోజు మాత్రమే భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం మనకు భక్తులు దాదాపుగా 40,000 మంది నుంచి 50,000 మంది వరకు రావడం జరిగింది. ఈసారి కూడా మనకు మొన్న శివ కళ్యాణోత్సవాన్ని కూడా ఎప్పుడు లేనంతగా అధిక సంఖ్యలో భక్తులు కూడా వచ్చారు. కాబట్టి ఈసారి శ్రీరామనవమి కూడా మనం ఒక 50,000 మంది వరకు భక్తులు హాజరవుతారని చెప్పి మేము అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్టుగానే మన యొక్క అన్ని ఒక ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి దేవస్థానం తరఫున ఇంజనీరింగ్ వింగ్ వాళ్ళు ఈ యొక్క క్యూ లైన్స్ కానీ, తర్వాత పెండాల్స్ కానీ, భక్తులకి మంచినీటి వసతి కానీ, ఫ్రూట్స్ కానీ, బటర్ మిల్క్ కానీ అన్ని వసతులు కూడా దేవస్థానం నుంచి మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి అరేంజ్మెంట్స్ గురించి మన ఆర్డీఓ గారిని మీటింగ్ ప్రారంభించవలసిందిగా మనం చేస్తున్నాం.
లాస్ట్ టైం లాగానే ఎవ్రీ ఇయర్ జరిగినట్టుగానే మీ మీ డిపార్ట్మెంట్స్లో ఎవరైనా కొత్త యూనిట్ ఆఫీసర్స్ ఉన్నా ఎవరెవరు ఎలా ఉన్నది అనేది డిపార్ట్మెంట్ వైజ్గా చేస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఎటువంటి ప్రశాంతంగా ఉన్న శివరాత్రి కూడా మన కలెక్టర్ గారి గైడెన్స్ ప్రకారం ఏ రకంగా ఇబ్బంది లేకుండా ఎట్లయితే అయిపోయిందో ఇది కూడా అంటే దాదాపుగా మనకు 50 నుంచి 60 వేల మంది ఈవో గారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. It's huge rush. ఎందుకొరకంటే మనకి ఇక్కడ కొంచెం కంజెస్టెడ్ ప్లేస్లో జరుగుతూ ఉంటుంది మనకు ప్రతిసారి. సరే, మనకి ఇంకా పూర్తి స్థాయిలో అన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత కానీ మనకు పూర్తి స్థాయి స్థలాలు అవన్నీ ఇక మనకున్న పాత రోజుల నుంచి ఉన్న సాంప్రదాయ ప్రకారం మనం ఇక్కడ చేస్తున్నాం చేయడము. కాబట్టి కొంత అలిమి ఉంటుంది. ఆ రోజు దర్శనాలు కూడా ఇక్కడ దేవుని కళ్యాణము, అక్కడ దర్శనము, ఇదంతా యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటుంది. అయితే దీంట్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారిగా లాస్ట్ టైం ఏ రకంగా అయితే అరేంజ్మెంట్స్ చేసినామో అదే పద్ధతిలో చేసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న ల్యాబ్స్ అనేది ఉండకుండా చూసుకుంటే సరిపోతుంది. ఒకటి first medical and health department.
ఈసారి ఈ రామ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తుంటున్నారు మన దేవాలయ పాలకవర్గం, మన దేవాలయ ఈవో గారు, ఆర్డీఓ గారు, అందరూ పెద్దలందరూ కూడా సభాయ నమః. మనకు ప్రధానంగా దేవాలయం ముఖ్యంగా మహాశివరాత్రి, శివ కళ్యాణోత్సవం, శ్రీరామనవమి, దేవి నవరాత్రులు. ప్రధానంగా ఈ శివ కళ్యాణము, రామ కళ్యాణము మహావైభవపేతంగా శివరాత్రి మాదిరిగానే నిర్వహించబడుతున్నాయి. అలాగే మొన్న శివ కళ్యాణం కూడా జనం అసలు చాలా తక్కువ అనుకున్నాను, కానీ రెట్టింపుగానే వచ్చారు మేము అనుకున్నదాన్ని కూడాను. చాలా సౌకర్యవంతంగా అన్ని ఏర్పాట్లతోని దేవాలయం నిర్వహణ బాధ్యత తీసుకొని చేసినాము. చాలా సక్సెస్ఫుల్ అయిపోయింది, విజయవంతమైంది. ఆ మాదిరిగానే మనకు రామ కళ్యాణం కూడా దాదాపుగా 50,000 అంటున్నారు. నాకు తెలిసి ఇంకొక 20,000 ఇంకా ఎక్కువ రావచ్చు అనుకుంటున్నాను. ఈ కళ్యాణం ఎందుకంటే రామ కళ్యాణానికి రావడం అనేది జనం ఈ శివ కళ్యాణంగా భావించే వస్తుంటారు. ఎవరు శివపార్వతులు అందరూ కూడాను రామ కళ్యాణం అనుకోరు, శివ కళ్యాణం శివుడికి తలంబ్రాలు వేయడం అని అనుకుని వాడు భావించి వస్తారు. కాబట్టి అత్యంత వైభవపేతంగా ఈ రామ కళ్యాణం నిర్వహించబడుతున్నది. అంటే ఆ సందర్భంలో మనకు రామ కళ్యాణం నాడు ఉదయం 6వ తారీఖు నాడు మనకు స్వామివారికి మూల విరాట్ అక్కడ పంచోపనిషత్ ద్వారా ఉదయం అభిషేకం జరుగుతుంది. అనుబంధ దేవాలయంలో ఉదయం అన్నీ చేసుకుంటాము. ఇక్కడ రామచంద్ర స్వామి వారు ఉదయం పంచోపనిషత్ ద్వారా అభిషేకం అయిన తర్వాత పుణ్యావాచనం ఆరంభం చేసుకొని స్వామివారి మూల విరాట్కు ప్రధానంగా మేము రామ కళ్యాణం చేసుకుంటాము. అది మనకు 9:30 10 గంటల వరకు సమాప్తమవుతుంది. మూల విరాట్ కళ్యాణం జరిగిన తర్వాత మనం మళ్ళీ బయట కళ్యాణం వేదిక వెళ్తాము. 10 గంటలకు ఆరంభం చేసుకొని అక్కడి నుంచి మనం తరలి పట్టు వస్త్రలోనే అన్నీ మనం పల్లకి సేవలో స్వామివారిని తీసుకొని వేదిక మీదకి వస్తాం. 10:30 వరకు అక్కడ ఉంటాం. 10:30 మొదలుకొని మనం 12:30 1 గంట పావు దక్క 1 గంట వరకు సమాప్తం అయి ఉంటాం దాదాపును కళ్యాణోత్సవం. అదైనాక 1 గంటల తర్వాత మేము మళ్ళీ యాగశాల వెళ్ళి పూర్ణాహుతి కార్యక్రమం సమాప్తం చేసుకొని సాయంత్రం 5 గంటలకు మన రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం క్రమపద్ధతిగా నిర్వహించుకొని తప్పకుండా ఆ స్వామి రామచంద్ర స్వామి ప్రభు వారికి మనం అందరూ కూడా కృతార్థులమై ఆ వైభవపేటమైనటువంటి రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అన్ని డిపార్ట్మెంట్ల వారిగా అందరూ సక్సెస్ఫుల్ చేసుకొని ఆ స్వామి సేవలో పాల్గొనాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. ఓం స్వస్తి.
శానిటేషన్ దాని గురించి మిగతా వాళ్ళు చేసే ఫెసిలిటీస్ గురించి వివరించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఆర్టీసీ వాళ్ళు మేనేజర్ గారు, డిపో మేనేజర్.
అందరికీ కూడా పార్క్ చేసుకొని పెట్టుకుంటాం. అందులో మా సీనియర్ స్కేల్ ఆఫీసర్ మా డిప్యూటీ ఆర్ఎం గారు వస్తారు, ముగ్గురు ఆఫీసర్స్ డిఎం బ్యాంక్ ముగ్గురు ఉంటారు, ప్లస్ సూపర్వైజర్స్ దాదాపు ఒక 40-50 మంది వాలంటీర్స్ పెట్టుకుంటాము. అంతేకాకుండా ఒక డ్రమ్ ఏర్పాటు చేసుకొని మామూలు సప్లై చేశారు.
మన ఎంట్రన్స్ సార్, ప్యాసింజర్స్ లోపలికి వచ్చారంటారు ఫస్ట్ స్టాండ్లోనే చిన్న టెంట్, లోపల చిన్న టెంట్ ఒకటి, వాటర్ ట్యాంక్ ఒకటి మనకి ఆటో పెట్టి పెడితే, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయినాక వచ్చి భోజనం చేసి వెళ్తారు చాలా మంది. అక్కడ పులిహోర చేయడము, వాటర్ తాగి వెళ్తాము. వాటర్ ఒకటి, అది ఒకటి అరేంజ్ చేయాలి సార్. ఇంకోటి మినీ బస్సెస్ లాస్ట్ టైం రెండు అరేంజ్ చేసాం. మీరు చెప్తే మళ్ళీ మినీ బస్సెస్ రెండు ఉండాలి సార్. ఇంకా అడిషనల్ కావాలంటే మాత్రం వేరే డిపోలో సెట్ చేయాలి సార్. అది మీరు
ఒకటి మాకు సండే, మండే, సండే
సండే ఒకటి ఉంటుంది, దాంతోపాటు.
సార్. తర్వాత నెక్స్ట్ సార్, ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
ప్రేమతో చూడండి, కొంచెం ఏదన్నా మనం చనువుకోవడానికి ఏదన్నా ఒక కాంట్రాక్టర్ వీళ్ళకి ఏదన్నా వీళ్ళ బడ్జెట్లో కానీ ఏమన్నా దొరుకుతారా? ఎందుకొరకంటే ఇది ఒక ఇంపార్టెంట్. అంటే మనం ప్రతిసారి వేస్తాం సార్, ఇప్పటి వరకు ఎటువంటి మనకి ఇన్సిడెంట్స్ ఏం జరగ మారుతుంది. వీళ్ళకి ఏదైనా కొంచెం రెగ్యులర్ బడ్జెట్ ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉందా?
సార్, ఫైర్ హైడ్రెంట్ అని ఉంటుంది సార్. అది హైదరాబాద్ నుంచే రావాల్సి వస్తుంది సార్.
హైదరాబాద్ నుంచి.